హలో అండి, నమస్తే. మమ్మీ వాళ్ళు వెళ్ళాక ఇక ఫుల్ చికాకు చికాకు ఉంది ఈవినింగ్ టైమ్. సో కొంచెం టైం పడుతుంది సెటిల్ అవ్వడానికి, బాగా కొట్టుకుంటున్నాయి. సో మిల్కీ వాళ్ళని ఇక వర్షం పడుతుంది కాబట్టి ఇటే ఉంచేసరికి కొంచెం ఎక్కువ కొట్టుకుంటున్నాయి. వర్షం మాత్రం కంటిన్యూస్గా పడుతుంది మార్నింగ్ నుంచి. సో ఫుడ్ పెట్టినా కూడా ఎక్కువ తినలేదు. ఇక్కడ ఎవరో చనిపోయినట్టున్నారు, డప్పు సౌండ్లకి బాగా భయపడి చాలాసేపు తినలేదన్నమాట. ఇంకా అలాగే ఉంచాను, కొద్దిసేపు ఆగితే తింటాయి కదా మెల్లిగా అని చెప్పేసి. ఏయ్ కరోడా నడు, నడవాలి. ఓకే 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 ఓకే, కొట్టుకోద్దు. పూరి పాప ఇప్పుడు తింటోంది, వీళ్ళు ఆడుకుంటున్నారు. ఏ ఏ ఏ ఏ కొట్టుకోద్దు, ఇదే ఆట ఇదే ఆట. ఓయ్ ఓయ్ ఓయ్, కర్రదేనా కర్రడా, ఎందుకు అరిచినవరా? ఆగు నాన్న తీస్తారే, ఎందుకురా మొత్తం దుప్పట్లాగని చెప్తాను, ఆగు వస్తానా. కూర్చో బన్నీ, దిగకు. ఓకే చాక్లెట్ పడుకో. వీడెవరినో కరవడానికి రెడీగా అన్నట్టు చాలా డల్ అయిపోయిండు. ఇది చూడండి మొత్తం అన్ని పడేసి ఎన్ని ఆగం చేసిందంటే బన్నీను జున్ను ఇద్దరు కలిసి మొత్తం బీకిర్రు. ఇప్పుడు ఇవన్నీ ఎవరు సదరాలి? ఏంటి జున్ను ఇదంతా? పోన్లే పాపం అని ఇదేస్తే ఏంటి జున్ను ఇలాగేనా చేసేది? కరెక్ట్ కాదు కదా. ఓకే పద. ఓయ్ చిట్టి అయితే ఇంకా బయటికి రానే రాలేదు, అన్నీ పడేశారు ఎక్కడివక్కడ. ఏంటి చాక్లెట్ నువ్వు బెదిరిస్తున్నావు? ఏంటి దెబ్బలు పడతాయి, కామ్గా పడుకో. టాఫీ అయితే భయపడ్డోడు భయపడ్డట్టే, అన్నం తినలేదు. ఈరోజు పాలు కూడా పోయలేదు మార్నింగ్. ఎట్లాగూ పాలు పెడిగ్రీ అది ఇస్తున్నా కదా, 2 సార్లు ఎందుకులే నానా అని. ఏంటో పిల్లగాడు అంత భయపడుతున్నాడు ఆ సౌండ్స్కి. చుక్కి ఇప్పుడే ఎక్కింది, ఇప్పుడే పక్క మార్చాను. టిప్పు హాయ్. ఓ బుర్రి ఇక్కడ పడుకున్నావేంటి? ఆహా అడ్డం ఉన్నాడా టాఫ్ అన్నా. తిను బేటా. అమ్మో బంగారు తండ్రి, గుడ్ బాయ్ గుడ్ బాయ్, తిను తిను. భయం పోయాక తింటున్నాడు నెమ్మదిగా. బుర్రి భలేగా సిట్ ఇక్కడ అయిపోయిందా నీ జాగాడ? వాడు అడ్డం ఉన్నాడా? తినని.
టోనీ గుడ్ బాయ్, చెప్పిన మాట వింటాడు, ఎక్కుతాడు. ఈ అమ్మాయి మొత్తం టాయిలెట్ చేసింది, దుప్పట్లు అన్నీ తీసి ఇక్కడ వేసిన. ఇక ఉతకాల 4 దుప్పట్లు ఇవి. బాగా వర్షం ఉంది బయట, ఇప్పుడు దాన్ని ఉతకలేము. ఏయ్ కానీ లోపల ఉంచితే అందరు వరుసగా కొడతారు, సో బయట వేసేయాలి. అమ్మ అమ్మ. సో ఇదండి పరిస్థితి. పూరి పాప వస్తుంది మెల్లిగా లోపలికి. ఏ ఇదే వాడు వీడిని కొట్ట, వీడు వాడిని కొట్ట, గుర్రు గుర్రు గుర్రు. కంటిన్యూస్గా మానిటర్ చేస్తా పక్కనే కూర్చో. పా అమ్మ పా, మనీషా కొయిరాలా పా, ఒకటే తిప్పుతుంది. ఎక్కు పూరి, జంప్, వెరీ గుడ్. సరే సరే. ఇది ఈవినింగ్ స్టోరీ. మళ్ళీ మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. ఇది కంటిన్యూ అయితేనే ఉంటుంది. గడిబిడ గడిబిడ పెద్ద సౌండ్ పెట్టేస్తున్న టీవీ, ఎవ్వరు మాట వినిపించకుండా, అరిచినా వినిపించకుండా, కొంచెం బయట సౌండ్స్ రావట్లేదు, చిన్న చిన్న టపాసులు పేలినా కూడా సౌండ్ రాకుండా పెద్ద సౌండ్ అయితే పెట్టేస్తున్నా మ్యూజిక్. సో అది నాకు హెల్ప్ అవుతుంది. So thank you for watching అండి. మళ్ళీ మంచి వీడియోతో ముందుకు వస్తా. Thank you, bye bye.